Welcome to S G T Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో eighth class social సైన్స్కు సంబంధించి సెకండ్ లెసన్ అయినటువంటి భూమి, నేల, నీరు, సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు అనే లెసన్కు సంబంధించిన Practice Bits గురించి తెలుసుకుందాం. ముందుగా మొదటి ప్రశ్న, టాంజానియా దేశం ఏ ఖండంలో కలదు? ఇక్కడ వచ్చేసి మొదటి ప్రశ్న, టాంజానియా దేశం అనేది ఏ ఖండంలో కలదు? టాంజానియా దేశం అనేది ఆఫ్రికా ఖండంలో కలదు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, ప్రపంచంలోని తొంభై శాతం జనాభా కేవలం ఎంత భూభాగంలోనే నివసిస్తున్నారు? ఇక్కడ వచ్చేసి ప్రపంచంలో తొంభై శాతం జనాభా వచ్చేసి కేవలం ముప్పై శాతం భూభాగంలోనే నివసిస్తున్నారు. నెక్స్ట్ మూడవ ప్రశ్న, ప్రపంచంలో అత్యధిక జనాభా ఏ ప్రాంతాల్లో ఉండేవారు? ఇక్కడ వచ్చేసి ప్రపంచంలో అత్యధిక జనాభా అనేవారు ఏ ప్రాంతంలో ఎక్కువ ఉండటానికి ఇష్టపడతారు అని అంటే మైదానాలు మైదానాలు నది లోయలు, వ్యవసాయానికి అనుకూలమైన భూముల్ని కలిగి ఉండటం వల్ల ఈ ప్రాంతాలు ప్రపంచంలో అత్యధిక జనాభాను కలిగి ఉంటాయి. ఏ ప్రాంతాలు అంటే మైదానాలు, అలాగే నది లోయ ప్రాంతాలు. ఎందుకు అంటే ఈ వ్యవసాయానికి అనుకూలమైన భూములను కలిగి ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతాలలో ప్రజలు నివసించడానికి ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారన్నమాట. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, భూ వినియోగం అంటే ఏమిటి? భూమిని వ్యవసాయం, గనుల త్రవ్వకం, అడవుల పెంపకం, గృహ నిర్మాణం, రోడ్డు పరిశ్రమ స్థాపన మొదలగు అనేక రకాల ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. దీనినే భూ వినియోగం అంటారు. భూమిని వచ్చేసి వ్యవసాయానికి, అలాగే గనుల త్రవ్వకం, అడవుల పెంపకం, గృహ నిర్మాణం, రోడ్డు పరిశ్రమల స్థాపన మొదలగు అనేక రకాల ప్రయోజనాల కోసం భూమిని ఉపయోగిస్తారు. అందువల్లనే భూ వినియోగం అని అంటారు. దీనినే భూ వినియోగం అని అంటారు. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, భూమిని దాని యాజమాన్యం ఆధారంగా ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఇక్కడ వచ్చేసి భూమిని దాని యాజమాన్యం ఆధారంగా రెండు రకాలుగా వర్గీకరించారు. ఒకటి ప్రైవేటు భూమి, రెండు ప్రభుత్వ భూమి. ప్రైవేటు భూమి అనేది వ్యక్తుల యాజమాన్యంలో ఉంటుంది, అంటే వ్యక్తుల యొక్క ఆధీనంలో ఉంటుంది ప్రైవేటు భూమి. అలాగే ప్రభుత్వ భూమి వచ్చేసి ప్రభుత్వ భూమి ప్రజలందరూ ఉమ్మడి అవసరాలకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వ యాజమాన్యంలో ఉంటుంది. ప్రైవేటు భూమి వచ్చేసి వ్యక్తుల యాజమాన్యంలో ఉంటే ప్రభుత్వ భూమి అనేది ప్రజలందరూ ఉమ్మడి అవసరాలకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వ యాజమాన్యంలో ఉంటుంది. ఉదాహరణకు గ్రామాలలో పశువుల మేత, పండ్లు, విత్తనాలు, ఔషధ మొక్కలు పెంచుకోవటం. అందుకే ప్రభుత్వ భూములను ఉమ్మడి వనరులుగా ఉమ్మడి వనరులు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ నెక్స్ట్ ఏడవ ప్రశ్న, భూ వనరులను సంరక్షించుకోవటం ఎలా? అడవుల పెంపకం, భూసేకరణ, రసాయన ఎరువులు, పురుగుల మందుల వాడకం నియంత్రించుట, పశువుల్ని అతిగా మేపడాన్ని తగ్గించటం మొదలగు చర్యలు చేపట్టి భూ వనరులను సంరక్షించుకోవచ్చు.
నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, భూమి ఉపరితలంపై కప్పబడి ఉన్న సన్నటి మట్టి పొరను ఏమంటారు? భూ ఉపరితలంపై కప్పబడి ఉన్న సన్నటి మట్టి పొరను వచ్చేసి నేల అంటారు. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, శిలా శైథిల్యం. శిలా శైథిల్యం అనగా వాతావరణంలోని మార్పుల వలన జంతువులు, మొక్కలు, మానవ చర్యల ఫలితంగా రాళ్ళు బలహీనమై పగిలిపోయి మట్టిగా మారే ప్రక్రియను శిలా శైథిల్యం అని అంటారు. వాతావరణంలోని మార్పుల వలన జంతువులు, మొక్కలు, మానవ చర్యల ఫలితంగా రాళ్ళు అనేవి బలహీనమై పగిలిపోయి మట్టిగా మారే ప్రక్రియనే శిలా శైథిల్యం అంటారు. నెక్స్ట్ పదవ ప్రశ్న, భూమి ఏటవాలుగా ఉన్న ప్రాంతాలలో రాళ్ళు, మట్టి కలిసిన భాగాలు అకస్మాత్తుగా విరిగిపడటాన్ని ఏమంటారు? భూమి ఏటవాలుగా ఉన్న ప్రాంతాలలో రాళ్ళు, మట్టి కలిసిన భాగాలు అకస్మాత్తుగా విరిగిపడటాన్ని కొండ చర్యలు విరిగిపోవడం అని అంటారు. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, కొండ చర్యలు విరిగిపడటంకు ఒక ఉదాహరణ. ఇక్కడ వచ్చేసి ఈ టెక్స్ట్ బుక్లో కొండ చర్యలు విరిగిపడడానికి ఒక ఉదాహరణ అనేది ఇవ్వడం జరిగింది. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కిన్నార్ జిల్లాలో రీకాంగ్ పియో సమీపంలోని పాంజీ గ్రామంలో భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీని వలన రెండు వందల మీటర్ల విస్తీర్ణం గల పాత హిందుస్థాన్ టిబెట్ రోడ్డు ఇరవై రెండవ జాతీయ రహదారి అనేది దెబ్బతినింది. నెక్స్ట్ వచ్చే పన్నెండవ ప్రశ్న, ఎన్ని సెంటీమీటర్ల మృతిక తయారు కావటానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది? ఎన్ని సెంటీమీటర్ల మృతిక తయారు కావటానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది? ఒక సెంటీమీటరు వన్ సెంటీమీటర్ మృతిక తయారు కావటానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. నెక్స్ట్ పదమూడవ ప్రశ్న, మృతికలు లేదా నేల నిర్మాణాన్ని ప్రభావితం చేసే అంశాలు లేదా కారణాలు. ఇక్కడ వచ్చేసి మృతికలను నిర్మాణాన్ని ప్రభావితం చేసే అంశాలు వచ్చేసి మాతృశిల, వాతావరణం, కాలము, వృక్ష జంతు జీవావరణం, భౌగోళిక స్వరూపం. ఇక్కడ వచ్చేసి మృతికలు లేదా నేల నిర్మాణాన్ని ప్రభావితం చేసే అంశాలు వచ్చేసి మాతృశిల, వాతావరణం, కాలము, వృక్ష జంతు జీవావరణం, భౌగోళిక స్వరూపం మొదలగునవి. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, మృతికలు ఏర్పడటానికి ప్రధాన కారకాలు. మృతికలు ఏర్పడటానికి ప్రధాన కారకాలు వచ్చేసి ప్రధానంగా మాతృశిలల స్వభావం, వాతావరణం, నేలలు, ఏర్పడటానికి ప్రధాన కారకాలు. ఇక్కడ వచ్చేసి ప్రధానంగా మాతృశిలల స్వభావం, అలాగే వాతావరణం, నేలలు అనేవి ఏర్పడటానికి ప్రధాన కారకాలు. ఇవే కాకుండా స్థలాకృతి, సేంద్రియ పదార్థం, నేల ఏర్పడటానికి పట్టిన సమయం అన్నవి కూడా ఇతర కారకాలు. నెక్స్ట్ భారతదేశంలోని మృతిక రకాలు. ఇక్కడ భారతదేశంలో ఏ ఏ రకాల మృతికలు ఉన్నాయి అని అంటే నల్ల మృతికలు, ఎర్ర మృతికలు, లాటరైట్ మృతికలు, ఎడారి మృతికలు, పర్వత మృతికలు మొదలగునవి భారతదేశంలో ఉండే మృతిక రకాలు. నెక్స్ట్ మృతిక లేదా నేలల సంరక్షణ పద్ధతులు. ఇక్కడ వచ్చేసి మృతికను మనం సంరక్షించాలంటే వాటికి సంబంధించి కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయంట. అవేంటి అంటే mulching, contour barriers, rock dam, terrace farming terrace farming, అంతర పంటలు, షెల్టర్ బెల్ట్స్. ఇక్కడ వచ్చేసి ఇవి మృతికల సంరక్షణ పద్ధతులు. ఇక్కడ మాల్చింగ్ అనగా మాల్చింగ్ అంటే ఏమిటి లేదా మాల్చింగ్ అనగా ఏమిటి అని అంటే మొక్కల మధ్య గల ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రటి కట్టవలే ఉంటుంది. ఇది నేలలోని తేమను పట్టి ఉంచుతుంది. ఇక్కడ వచ్చేసి మొక్కల మధ్య గల ఖాళీ స్థలంలో సేంద్రియ పదార్థాలతో నిండిన పొడవైన గుండ్రటి కట్టవలే ఉంటుంది. ఇది నేలలోని తేమను పట్టి ఉంచుతుంది. దీనినే మాల్చింగ్ అని అంటారు. నెక్స్ట్ కాంటూర్ బారియర్స్ అనగా వాలు ప్రాంతాలలో రాళ్ళు, గడ్డి, మట్టితో వరుసగా కట్టలు కడతారు. ఈ కట్టలకు ముందు భాగంలో నీటిని సేకరించటం కోసం కందకాలు త్రవ్వుతారు. ఇక్కడ కాంటూర్ బారియర్స్ అనగా వాలు ప్రాంతాలలో రాళ్ళు, గడ్డి, మట్టితో వరుసగా కట్టలు కడతారు. ఈ కట్టలకు ముందు భాగంలో నీటిని సేకరించటం కోసం కందకాలు త్రవ్వుతారు. దీనినే కాంటూర్ బారియర్స్ అని అంటారు. నెక్స్ట్ రాక్ డ్యామ్ అనగా కొండ పై భాగం నుంచి వచ్చే నీటి ప్రవాహ వేగాన్ని తగ్గించుటకు రాళ్లతో కడతారు. ఇది నష్ట తీవ్రతను తగ్గిస్తుంది. కొండ పైభాగం నుంచి వచ్చే నీటి ప్రవాహ వేగాన్ని తగ్గించుటకు రాళ్లతో కడతారు. దీనినే రాక్ డ్యామ్ అని అంటారు. నెక్స్ట్ ఇరవైవ ప్రశ్న, టెర్రస్ ఫార్మింగ్ లేదా సోపాన వ్యవసాయం అనగా ఏటవాలు ప్రాంతాలలో వెడల్పైన మెట్టు ఆకారంలో నేలను చదును చేసి పంటలు పండిస్తారు. ఇది ఉపరితల నీటి ప్రవాహాన్ని అలాగే నీటి కోరివేతను నివారిస్తుంది. ఇక్కడ వచ్చేసి టెర్రస్ ఫార్మింగ్ అనగా ఏటవాలు ప్రాంతాలలో వెడల్పైన మెట్టు ఆకారంలో నేలను చదును చేసి పంటలు పండిస్తారు. దీనినే టెర్రస్ ఫార్మింగ్ అని అంటారు. ఇది ఉపరితల నీటి ప్రవాహాన్ని అలాగే నీటి కోరివేతను నివారిస్తుంది. తర్వాత ఇరవై ఒకటవ ప్రశ్న, అంతర పంటలు అనగా అంతర పంటలు అనగా ఒకేసారి వేరు వేరు వరుసలలో పంటలను పండిస్తారు. అంటే ఒకేసారి ఒకే ప్లేస్లో వేరువేరు వరుసలలో సాగు చేస్తారు. ఇది నీటి ప్రవాహాలకు నేల కొట్టుకుపోకుండా కాపాడుతుంది. నెక్స్ట్ ఇరవై రెండవ ప్రశ్న, షెల్టర్ బెల్ట్స్ అనగా కోస్తా పొడి ప్రాంతాలలో గాలుల ఉధృతిని తగ్గించి తద్వారా నేలల సంరక్షణ కోసం మొక్కలను వరుసగా గట్లపై పెంచుతారు. షెల్టర్ బెల్ట్స్ అనగా కోస్తా పొడి ప్రాంతాలలో గాలుల ఉధృతిని తగ్గించి తద్వారా నేలల సంరక్షణ కోసం మొక్కలను వరుసగా గట్లపై పెంచుతారు. దీనినే షెల్టర్ బెల్ట్స్ అని అంటారు. పదమూడవ ప్రశ్న, భూమి ఉపరితలం నాలుగింట ఎన్ని వంతుల నీటిచే కప్పబడి ఉంది? భూమి ఉపరితలం అనేది నాలుగింట మూడు వంతుల నీటిచే కప్పబడి ఉంది. భూమిని నీటి గ్రహం అని ఎందుకు పిలుస్తారు? భూమిని నీటి గ్రహం అని ఎందుకు పిలుస్తారు అంటే భూమి ఉపరితలం అనేది నాలుగింట మూడు వంతులు నీటిచే కప్పబడి ఉంది. అందువల్లనే భూమిని నీటి గ్రహం అని పిలుస్తారు. నాలుగింట మూడు వంతులు నీటిచే కప్పబడి ఉంది కాబట్టి భూమిని నీటి గ్రహం అని పిలుస్తారు. నెక్స్ట్, జీవం అనేది ఎన్ని మిలియన్ల సంవత్సరాలకు పూర్వమే ఉద్భవించింది? ఇక్కడ వచ్చేసి భూమిపైన జీవం అనేది మూడు వందల యాభై మిలియన్ల సంవత్సరాలకు పూర్వమే మహాసముద్రాల నుండి జీవం అనేది ఉద్భవించింది. మూడు వందల యాభై మిలియన్ల సంవత్సరాలకు పూర్వమే. నెక్స్ట్ ఇరవై ఆరవ ప్రశ్న, మంచినీరు భూమిపై కేవలం ఎంత శాతం మాత్రమే ఉంది? మంచినీరు అనేది భూమిపై కేవలం టూ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ మాత్రమే ఉంది. టూ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ మాత్రమే మంచినీరు అనేది భూమిపై ఉంది. నెక్స్ట్, మంచినీటిలో దాదాపు డెబ్బై శాతం నీరు అనేది ఏ రూపంలో ఉంది? ఇక్కడ వచ్చేసి మంచినీరు కేవలం టూ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ ఉంటే ఆ మంచినీరులో డెబ్బై శాతం అనేది ఏ ఏ రూపాలలో ఉంది అని అంటే అంటార్కటికా, గ్రీన్లాండ్ పర్వత ప్రాంతాలలో మంచు పలకలు, హిమనీ నదాల రూపంలో ఉంది. అంటార్కటికా, గ్రీన్లాండ్ పర్వత ప్రాంతాలలో మంచు పలకలు, హిమనీ నదాల రూపంలో నీరు అనేది ఉంది. నెక్స్ట్ ఇరవై ఎనిమిదవ ప్రశ్న, కేవలం ఎంత శాతం మంచినీరు మాత్రమే మానవ వినియోగానికి అందుబాటులో ఉంది? కేవలం ఎంత శాతం మంచినీరు మాత్రమే మానవ వినియోగానికి అందుబాటులో ఉందంటే కేవలం వన్ పర్సెంటేజ్ మాత్రమే. నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ ప్రశ్న, ఒక్క శాతం మంచినీరు ఏ ఏ రూపంలో మానవ వినియోగానికి అందుబాటులో ఉంది? ఒక్క శాతం మంచినీరు అనేది ఏ ఏ రూపాలలో మానవ వినియోగానికి అందుబాటులో ఉంది అని అంటే భూగర్భ జలాలు, నదులు, సరస్సులు, వాతావరణంలో నీటి ఆవిరి రూపంలో అందుబాటులో ఉంది. నెక్స్ట్ ముప్పైవ ప్రశ్న, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ సంవత్సరంలో ఒక మనిషి యొక్క సగటు నీటి వినియోగము మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల కిలోమీటర్ పర్ ఇయర్గా ఉంటే ఇది ఇప్పుడు రెండు వేల సంవత్సరాల నాటికి ఎన్ని క్యూసెక్కుల కిలోమీటర్ పర్ ఇయర్కు పెరిగింది అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్కి వచ్చేసరికి ఒక మనిషి సగటు నీటి వినియోగము మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులుగా ఉంటే రెండు వేల సంవత్సరం నాటికి ఇది ఆరు వేల క్యూసెక్కుల కిలోమీటర్ పర్ ఇయర్కు పెరిగింది. నెక్స్ట్ ముప్పై ఒకటవ ప్రశ్న, బొట్టు బొట్టుగా కారే ఒక నీటి కుళాయి వల్ల సంవత్సరానికి ఎన్ని వందల లీటర్ల నీరు అనేది వృధా అవుతుంది? బొట్టు బొట్టుగా కారే ఒక నీటి కుళాయి వల్ల సంవత్సరానికి ఎన్ని వందల లీటర్ల నీరు అనేది వృధా అవుతుంది అంటే పన్నెండు వందల లీటర్ల నీరు అనేది వృధా అవుతుంది. ఇది కేవలం ఒక్క కుళాయి వల్లనే. నెక్స్ట్ ముప్పై రెండవ ప్రశ్న, ఒక పట్టణవాసి రోజుకు సగటున ఎన్ని లీటర్ల నీటిని వినియోగిస్తాడు? ఒక పట్టణవాసి రోజుకి వచ్చే సగటున నూట యాభై లీటర్ల నీటిని వినియోగిస్తాడు. నెక్స్ట్ ముప్పై మూడో ప్రశ్న, నీటి మార్కెట్ గురించి నీవు ఎప్పుడైనా విన్నావా? ఇక్కడ వచ్చేసి నీటి మార్కెట్ అనేది సౌరాష్ట్ర ప్రాంతంలోని అమ్రేలిలో ఉన్న ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది జనాభా దాదాపు అందరూ దగ్గరలోని తాలూకా కేంద్రాలలోని నీటి మార్కెట్లలో నీటిని కొనుగోలు చేస్తారు. ఇక్కడ వచ్చేసి నీటి మార్కెట్లు ఎక్కడ ఉన్నాయి అని అంటే సౌరాష్ట్రంలోని అమ్రేలిలో అక్కడ ఉన్న ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది జనాభా దాదాపుగా అందరూ వచ్చేసి దగ్గరలోని తాలూకా కేంద్రాలలో నీటి మార్కెట్లలో నీటిని కొనుగోలు చేస్తారంట. మనం ఎలాగైతే కూరగాయల మార్కెట్లో కూరగాయలు కొనుగోలు చేస్తామో అలా వీరు తాలూకా కేంద్రాలలోని నీటి మార్కెట్లలో నీటిని కొనుగోలు చేస్తారంట. ఎక్కడ వారు అంటే సౌరాష్ట్ర ప్రాంతంలోని అమ్రేలిలో ఉన్నటువంటి జనాభా. నెక్స్ట్ ముప్పై నాలుగో ప్రశ్న, నీటి కొరతను ఎదుర్కొంటున్న ప్రాంతాలకు ఉదాహరణ ఇవ్వండి. నీటి కొరతను ఎదుర్కొంటున్న ప్రాంతాలకు ఉదాహరణ వచ్చేసి ఆఫ్రికా, పశ్చిమ ఆసియా, దక్షిణ ఆసియా, పశ్చిమ యుఎస్ఏ, వాయువ్య మెక్సికో, దక్షిణ అమెరికాలో కొంత భాగము, అలాగే ఆస్ట్రేలియా మంచినీటి కొరతను ఎదుర్కొంటున్న ప్రాంతాలకు ఉదాహరణలు. నెక్స్ట్ యమునా నది అనేది ఏ నదికి ఉపనది? యమునా నది అనేది గంగా నదికి ఉపనది. బిందు సేద్యం అనేది ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటుంది అంటే బిందు సేద్యం ద్వారా నీరు ఆవిరైపోవటం, ఇంకిపోవటం తగ్గుతుంది. ఈ పద్ధతి నీరు ఎక్కువగా ఆవిరయ్యే ఉష్ణ ప్రాంతాలలో నీరు ఎక్కువగా ఆవిరయ్యే ఉష్ణ ప్రాంతాలలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఏ పద్ధతి? బిందు సేద్యం అనేది. నెక్స్ట్ ముప్పై ఏడవ ప్రశ్న, తూర్పు ఈశాన్య భారతంలోని చాలా ప్రాంతాలలో ఏది ఎక్కువగా పెరుగుతుంది?
తూర్పు ఈశాన్య భారతంలోని చాలా ప్రాంతాలలో వెదురు అనేది ఎక్కువగా పండుతుంది. వెదురు అనేది ఎక్కువగా పండుతుంది. నెక్స్ట్ ముప్పై ఎనిమిదవ ప్రశ్న, పట్టు పురుగులను ఎక్కడ నుంచి సేకరిస్తారు? పట్టు పురుగులను వచ్చేసి పట్టుని మల్బరీ తోటలలో పెరిగే పట్టు పురుగుల నుంచి సేకరిస్తారు. పట్టుని మల్బరీ తోటలలో పెరిగే పట్టు పురుగుల నుంచి సేకరిస్తారు. నెక్స్ట్ ముప్పై తొమ్మిదవ ప్రశ్న, జీవావరణంలో ఏ ఆవరణాలు భాగంగా ఉంటాయి? జీవావరణంలో ఏ ఆవరణాలు భాగంగా ఉంటాయి? సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు అన్నీ శిలావరణం, జలావరణం, వాతావరణంతో సంబంధం కలిగి ఉన్న జీవావరణంలో భాగంగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి శిలావరణం, అలాగే జలావరణం, వాతావరణం అనేవి ఈ మూడు కూడా జీవావరణంతో సంబంధం కలిగి ఉంటాయి. నెక్స్ట్ నలభైవ ప్రశ్న, ఇంటి పైకప్పు నుంచి పడే వర్షపు నీటిని రెండు గంటల పాటు కురిసిన వర్షం వల్ల ఎన్ని లీటర్ల నీటిని పొదుపు చేయవచ్చు? ఇంటి పైకప్పు నుంచి పడే వర్షపు నీటిని రెండు గంటల పాటు కురిసిన వర్షం వల్ల ఎన్ని లీటర్ల నీటిని పొదుపు చేయవచ్చు అని అంటే నీటిని పొదుపు చేయవచ్చు.
ఎనిమిది వేల.
నెక్స్ట్ పర్యావరణ వ్యవస్థ అంటే ఏమిటి? పర్యావరణ వ్యవస్థ అంటే ఏమిటి అని అంటే జీవావరణంలోని ప్రాణులు అన్నీ పరస్పర సంబంధం కలిగి ఒకదానిపై ఒకటి ఆధారపడి జీవిస్తూ ఉంటాయి. దీనినే పర్యావరణ వ్యవస్థ అని అంటారు. జీవావరణంలోని ప్రాణులు అన్నీ పరస్పర సంబంధం కలిగి ఒకదానిపై ఒకటి ఆధారపడి జీవిస్తూ ఉంటాయి. దీనినే పర్యావరణ వ్యవస్థ అని అంటారు. నెక్స్ట్ నలభై రెండవ ప్రశ్న, మన దేశంలో పశువులకు నొప్పి కోసం అంటే నొప్పి తగ్గించడం కోసం వాడే మందు ఏది? డైక్లోఫెనాక్ లేదా ఆస్పిరిన్ లేదా ఐబ్రూపెన్ అనే మందును ఉపయోగిస్తారు. ఈ డైక్లోఫెనాక్ లేదా ఆస్పిరిన్ లేదా ఐబ్రూపెన్ అనే మందు వల్ల అవి చనిపోయినప్పుడు, అంటే అవి తిన్న పశువులు చనిపోయినప్పుడు వాటిని తిన్న రాబందులు కిడ్నీ వ్యాధులకు గురై చనిపోతున్నాయి. వాటిని తిన్న రాబందులు అనేవి కిడ్నీ వ్యాధులకు గురై చనిపోతూ ఉన్నాయి. కాబట్టి పశువులకు ఈ మందు వాడకాన్ని రద్దు చేయటం వల్ల రాబందులు పక్షులను కాపాడుకోవచ్చు మనం. నలభై మూడవ ప్రశ్న, ఏ పక్షులు చనిపోయిన జంతువులను తినే ఆరోగ్య కార్యకర్తలు అని అంటే రాబందులు. నెక్స్ట్ నలభై నాలుగవ ప్రశ్న, సహజ వృక్ష సంపద ప్రధానంగా వేటిపై ఆధారపడి ఉంటుంది? సహజ వృక్ష సంపద అనేది వేటిపై ఆధారపడి ఉంటుంది అని అంటే ఉష్ణోగ్రత, తేమపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ నలభై ఐదవ ప్రశ్న, ప్రపంచంలో వృక్ష సంపద ప్రధానంగా అనేక రకాలుగా వర్గీకరించబడ్డాయి. ఉదాహరణకు ప్రపంచంలో వృక్ష సంపద ప్రధానంగా అడవులు, గడ్డి భూములు, పొదలు, టండ్రా వంటి అనేక రకాలుగా వర్గీకరించబడ్డాయి. నెక్స్ట్ నలభై ఆరవ ప్రశ్న, ప్రపంచంలో వర్షపాతం మధ్యస్థంగా ఉండే ప్రాంతాలలో పెరిగే వృక్షాలు. వర్షపాతం మధ్యస్థంగా ఉండే ప్రాంతాలలో పొట్టి వృక్షాలు, గడ్డి భూములు ఎక్కువగా ఉంటాయి. పొట్టి వృక్షాలు తక్కువగా ఉన్న పొడి ప్రాంతాలలో ముళ్ళ పొదలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని ప్రాంతాలలోని మొక్కలు వేర్లు అనేవి లోతుగా ఉండి ఆకులు, ముళ్ళు మందంపాటి మైనం వంటి బెరడును కలిగి ఎక్కువ కాలం నీటిని నిల్వ చేసుకునే విధంగా ఆ యొక్క ఆకులలో అలాగే ఆ యొక్క వేర్లలో మందంపాటి మైనం వంటి బెరడును కలిగి ఉంటాయి. ఎక్కడ అంటే తక్కువ వర్షపాతం కలిగి ఉండే ప్రాంతాలలో ఉండే వృక్షాలు. నెక్స్ట్ నలభై ఎనిమిదవ ప్రశ్న, నాచు, లైకెన్ వంటి మొక్కలు ఎక్కడ పెరుగుతాయి? నాచు, లైకెన్ వంటి మొక్కలు వచ్చేసి ధ్రువ ప్రాంతాలలో గల టండ్రాలలో ఇవి పెరుగుతాయి. ధ్రువ ప్రాంతాలలో గల టండ్రాలలో నాచు, లైకెన్ వంటి మొక్కలు పెరుగుతాయి. నెక్స్ట్ అడవులు అనేవి మన యొక్క జాతీయ సంపద. నెక్స్ట్ యాభైవ ప్రశ్న, భారతదేశంలో అంతరించిపోతున్న జంతువులు ఏవేవి అని అంటే పులి, సింహము, ఏనుగు, కృష్ణజింక, మొసలి, ఖడ్గమృగం, చిరుత, నెమలి మొదలగునవి. నేషనల్ పార్క్ అనగా ప్రస్తుతం భవిష్యత్తు తరాల కోసం ప్రస్తుతం భవిష్యత్తు తరాల కోసం ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పర్యావరణ వ్యవస్థలను కాపాడటం కోసం సహజ సిద్ధంగా ఏర్పాటు చేయబడిన ప్రాంతాలే నేషనల్ పార్క్లు. నెక్స్ట్ జీవావరణ నిల్వలు. జీవావరణ నిల్వలు అనగా ప్రపంచంలోనే వివిధ సురక్షిత ప్రాంతాలను కలపటం ద్వారా వాటి పరిరక్షణ, అభివృద్ధికి సంబంధించిన అంశాలు జీవావరణంలో కేంద్రీకరించబడాలి. ఇక్కడ వచ్చి ప్రపంచంలోనే వివిధ సురక్షిత ప్రాంతాలను కలపడం ద్వారా వాటి పరిరక్షణ, అభివృద్ధికి సంబంధించిన అంశాలు జీవావరణంలో కేంద్రీకరించబడాలి. ఇదే జీవావరణ నిల్వలు. నెక్స్ట్ యాభై మూడవ ప్రశ్న, భారతదేశంలో ఏ జంతువులను చంపడం అనేది చట్టరీత్యా నేరం? భారతదేశంలో వచ్చేసి సింహాలను, అలాగే పులులను, కృష్ణజింకలను, నెమళ్లను చంపడం అనేది చట్టరీత్యా నేరం. సింహాలను, పులులను, కృష్ణజింకలను, నెమళ్లను చంపడం అనేది భారతదేశంలో చట్టరీత్యా నేరము. నెక్స్ట్ సిఐటిఎస్ను విస్తరింపము. సిఐటిఈఎస్ను విస్తరింపము.
Convention on International Trade in Endangered Species. C I T E S అనగా Convention on International Trade in Endangered Species. జాతీయ పార్కుకు ఒక ఉదాహరణ. జాతీయ పార్కుకు ఒక ఉదాహరణ వచ్చేసి Kaziranga National Park. Next C I T E S అనేది ప్రపంచ దేశాల మధ్య జరిగిన ఒక అంతర్జాతీయ ఒప్పందం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? సిఐటిఈఎస్ అనేది ప్రపంచ దేశాల మధ్య జరిగిన ఒక అంతర్జాతీయ ఒప్పందం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే అంతర్జాతీయ వ్యాపారం వలన అంతర్జాతీయ వ్యాపారం వలన వన్యప్రాణులు, వృక్ష జాతుల ఉనికికి ఎలాంటి ప్రమాదం ఏర్పడకూడదు. దాదాపుగా ఐదు వేల రకాల వన్యప్రాణులు, ఇరవై ఎనిమిది వేల రకాల వృక్ష జాతులను కాపాడటం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ యాభై ఏడవ ప్రశ్న, క్రింది వానిలో సహజ వనరు కానిది. యాభై ఏడవ ప్రశ్న, క్రింది వానిలో సహజ వనరులు కానిది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతటితో సెకండ్ లెసన్ భూమి, నేల, నీరు, సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు అనే లెసన్కు సంబంధించిన టోటల్ Practice Bits అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ లెసన్కు సంబంధించిన ఏవైనా Practice Bits కనుక మిస్ అయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.